నమస్తే, TVL ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో డిసెంబర్ మాసంలో కన్యా రాశి వారికి క్లుప్తంగా షార్ట్ వీడియోలో అయితే ఈ కన్యారాశి వారికి వృత్తి ఉద్యోగాల్లో గురుగ్రహం సంచారం వల్ల పెద్ద మార్పులు, బాధ్యతలు, గుర్తింపు లభించే అవకాశాలు ఇవన్నీ కూడా ఉంటాయి ఈ డిసెంబర్ మాసంలో. ఇది కెరీర్కి కీలకమైన నెల. పనులు త్వరగా పూర్తవుతాయి. మనోధైర్యంతో ముందుకు సాగితే మంచి ఫలితాలు, లాభాలు ఉంటాయి. అయితే ఆరోగ్యపరంగా అయితే చిన్న చిన్న సమస్యలు రావచ్చు. అట్లాగే డిసెంబర్ ఐదున గురువు పదో స్థానంలోకి మారడం వలన ఉద్యోగంలో కీలక మార్పులు, బాధ్యతలు పెరుగుతాయి, గుర్తింపు కూడా వస్తుంది అనేది చెప్పవచ్చు. ఇక వృత్తిలో కొత్త అవకాశాలు వస్తాయి. మీ కృషికి తగిన ప్రతిఫలం కూడా ఈ కన్యారాశి వారికి దక్కుతుంది ఈ మాసంలో. ఇక ప్రారంభించిన పనులైతే గనక త్వరగా పూర్తవుతాయి. ధైర్యంగా ఉంటే మంచి లాభాలు ఉంటాయి. కాకపోతే చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉన్నా అవి తీవ్రమైనవేమీ కావు, కానీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఇక ఈ నెలలో గ్రహాల ప్రభావం వల్ల అనుకూల సానుకూలతలే ఉన్నాయి. శనిగ్రహ సంచారం వల్ల కూడా కొన్ని ఫలితాలు ఉంటాయి అనేది సూచించటం. ఇక మనోధైర్యంతో ముందుకు సాగడం, మీ శక్తి సామర్థ్యాలను మీరు నమ్ముకోవడం వలన మంచి ఫలితాలను సాధించవచ్చు ఈ కన్యారాశి వారు ఈ మాసంలో, డిసెంబర్ మాసంలో అనేది చెప్పొచ్చు. అయితే ఇక వాహన కొనుగోలుకి, ఆస్తి కొనుగోలుకి కూడా ఈ మాసంలో వీరికి మంచి అనుకూలతలు ఉన్నాయి అనేది సూచించవచ్చు అనేది చెప్పచ్చు. ఈ విధమైన విద్యార్థులకి బాగుంటుంది. హైయర్ ఎడ్యుకేషన్ వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది ఈ మాసంలో అనేది సూచించవచ్చు. ఇది ఈ కన్యారాశి వారికి ఆరోగ్యం విషయంలో మాత్రం కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవాలి. మిగతా అంతా సానుకూలంగానే ఉంటుంది. ముఖ్యంగా కెరీర్లో మంచి మార్పులు. సర్వే జనం సుఖినో భవంతు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదములు. సబ్స్క్రైబ్ చేయండి.